ఘనంగా Lions Club of Ongole Legendary Citizen నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం గుంటూరు రోడ్లోని పద్మావతి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులుగా లయన్ అడపాల అయ్యప్ప, సెక్రటరీగా లయన్ తన్నీరు వెంకటేశ్వర్లు, ట్రెజరర్గా లయన్ గ్రంథి శరణ్ తేజలతో Multiple District LEO Chairman Lion MJF Vijay Kumar Reddy ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, past president Adusumalli Venkatrao, vice president Narala Shetty Mastanrao, M Ravikumar, joint secretary తాత కేశవరావు, ట్రెజరర్ మహబూబ్ బాషాలు సేవా కార్యక్రమాలు చాలా విస్తృతంగా చేశారని అభినందించారు. నూతన కార్యవర్గం వారికి మంచి సేవా కార్యక్రమాలు చేసి Lions Club of Ongole Legendary Citizen పేరుని నిలపాలని పేర్కొన్నారు. First Vice District Governor Lion MJF Hariprasad, District Governor Lion PMJF Lakshminarayana, Past District Governor Lion MJF Namineni Mohan Rao, Red Cross Society Prakasam జిల్లా చైర్మన్ ఎంజేఎఫ్ ప్రకాశ్రావు, చిట్టంశెట్టి శ్రీనివాసులు రెడ్డి, టివి రాఘవయ్య, పువ్వాడ రాజేష్లు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. నూతన కార్యవర్గానికి ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు.
24 సంవత్సరాలకి team Adusumalli Venkatrao president, Somayya secretary, Ajay Pratap Singh ట్రెజరర్గా సంవత్సరం మొత్తం మంచి సర్వీస్ పర్ఫార్మెన్స్ చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ అభినందనలు. ఎక్కడ నీడ్ అనేది ఉంటే లెజెండరీ సిటిజన్స్ అక్కడ మేము సర్వీస్ చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాము. ఎక్కువ మందికి ఇప్పుడు రవీంద్ర భారతి స్కూల్ దగ్గర ఒక వాలంటీర్ వాళ్ళ అబ్బాయికి బాడీ ఫిజియోథెరపీ ఇవ్వడానికి 1,50,000 రూపాయలు లెజెండరీ సిటిజన్స్ తరఫున ఇచ్చాము. అట్లాగే ఈ స్కూల్స్కి సంబంధించి ఏదైనా ఏం వాంటెడ్ ఉన్నాయో వాళ్ళ స్కూల్స్ కూడా చాలా వాటికి అందజేశాము. పోయినసారి అశ్విని కాలేజీ వాళ్ళు ఈ ఏడుకొండల వెంకటాచపాలెంలో కాలేజీ కూడా ఒక అబ్బాయికి బుక్స్ ఇచ్చాము. ఇంకా చాలా కార్యక్రమాలు అడుసుమల్లి వెంకట్రావు గారి సారథ్యంలో జరిగాయి. రాబోయే సంవత్సరంలో కొత్త అధ్యక్షులు కూడా బాగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
మన 2024-25 క్యాట్ టీమ్ కోఆర్డినేటర్ ఎస్కే షాకీర్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి లైన్ సిటిజన్ ప్రెసిడెంట్ పృథ్వీహారి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
Venisetti Subbarao, doctor Varun, doctor Shivaji paediatric, రమణ గారు దడ్లా డైరీ.
మల్లి వెంకట్రావు గారికి, అలాగే వేదికను అలంకరించి అందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే కాబట్టి అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే తెలియజేస్తున్నాను. అలాగే ఈనాటి కొత్త మెంబర్ల ప్రమాణ స్వీకారానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి Lions Club of Ongole legendary citizens టీముకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఇందులో భాగంగా మనందరం లయన్స్ మెంబర్స్గా చేరుకున్నాం. అయితే కొత్త మెంబర్లని ఎవరు కూడా మా అంతటా మేము వచ్చి మీ క్లబ్లో చేరతామంటే చేర్చుకోరు. ఒక క్లబ్ ఆహ్వానం మీదకే మీరు క్లబ్లోకి మెంబర్లుగా చేరుస్తారు. కారణం ఏంటంటే ఒక సేవా దృక్పథము మీలో ఉందనుకున్నప్పుడు, సేవా భావన మీలో ఉందనుకున్నప్పుడు, మనం సేవ చేస్తుంటే మనకి దాంట్లో మీ సహకారం లభిస్తుంది అనుకున్నప్పుడు మెంబర్లని క్లబ్ మెంబర్లుగా ఆహ్వానించడం జరుగుతుంది. అంతేగాని మా అందరూ మేము ఈ క్లబ్లోకి వచ్చి చేరతామంటే చేర్చుకోరండి. ఆ విషయాన్ని తెలియజేస్తారు, తెలుసుకోండి. కాబట్టి మీరు కొత్తగా చేరే మెంబర్లు మీరు సేవా భావనతో ఆలోచించి సేవ చేసే మార్గాన్ని, సేవ చేసే వారికి సహాయాన్ని మీరు అందించగలరని ఆశిస్తున్నాను. మెంబర్లుగా చేరాలి అంటే లయనిజంలో ఒక ప్రమాణ స్వీకారం ఉంటుందండి. ఆ ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఆ రోజు నుంచి మీరు లైన్ల మెంబర్లుగా గుర్తించబడతారు. కాబట్టి అందరూ ఒక్కసారి తిరిగి నేను క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని సమావేశాలకు విధిగా హాజరు కాగలనని, అన్ని కార్యక్రమంలోనూ ఉత్సాహంతో చురుకుగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయగలనని ప్రమాణం చేయుచున్నాను. మరియు క్లబ్బు సభ్యత్వం పెంచుటలోను, క్లబ్ చేపట్టే అన్ని కార్యక్రమాలను అమలు చేయుటలోను నా సేవలను అందించుటకు సర్వదా సంసిద్ధంగా ఉంటానని, లయన్స్ ఇంటర్నేషనల్ లక్ష్యాలను, లయన్స్ ప్రవర్తన నియమావళికి అనుగుణంగా నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you, thank you. ఈ రోజు నుంచి మీరు లయన్ మెంబర్ అండి. ఈ రోజు నుంచి కూడా లయన్స్లో పిన్ అనేది ఉంటుంది. ఆ సభ్యుడు చురుకుగా, ఉత్సాహంగా, నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొన్నట్లు, అన్ని సమావేశాలకు తప్పనిసరిగా హాజరగునట్లు, తద్వారా ఆదర్శ లయన్ సభ్యుడిగా తయారు చేయుటకు నా శాయశక్తుల కృషి చేయగలనని ప్రమాణం చేయుచున్నాను. వీరిని లయనిజంలోకి ప్రవేశపెట్టే అవకాశం నాకు కల్పించినందులకు క్లబ్ అధ్యక్షుల వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
1.5 గంట సమయం. లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఒక ముఖ్యమైన గ్లోబల్ కాజెస్ తీసుకొచ్చారు. ఆ గ్లోబల్ కాజెస్ లో ముఖ్యమైనది ఏంటంటే ఫీడ్ the hunger programme. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 700 మంది జనాభాలో దాదాపు 80 కోట్ల మంది ఒక పూట భోజనం కూడా లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండగలుగుతున్నారు అనే ఒక స్టాటిస్టిక్స్ ఏదైతే ఉందో దాన్ని ప్రభావితం చేస్తూ లయన్స్ క్లబ్స్ వాళ్ళు ఫీడ్ the hunger programme తీసుకొచ్చి one of the primary global causes తీసుకొచ్చారు. అటువంటి లయన్స్ సమావేశం ఇక్కడ జరుగుతున్నప్పుడు ఇంతమంది పట్టణ ప్రముఖులు, లయన్స్ మెంబర్స్ ఎవరైతే వచ్చున్నారో ఈ కార్యక్రమం మనంతకు మనగా మనం దీన్ని డిలే చేసుకొని ఒక లంచ్గా మనం డిలే అవుతుందని ఒక పాయింట్ పైన ఒక అతి ముఖ్య సమావేశాన్ని స్పీడప్ చేయాలనేది బాగుండదేమోని నాకు భావన.
గత సంవత్సరం 23-24 సంవత్సరంలో అడుసుమల్లి వెంకట్రావు గారు ఆధ్వర్యంలో Lions Clubs of Ongole legendary citizens చేసిన అత్యంత అద్భుతమైన కార్యక్రమాలు బహుశా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ యొక్క లక్ష్యాలని అనుగుణంగా చేసుకుని ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. నరసింహారావు గారు బహుశా ఆడియన్స్ యొక్క అన్రెస్ట్ ఎందుకో తెలియట్లేదు. ఫీడ్ the hunger అయితే డెఫినెట్గా కాదనుకుంటున్నాను, నేను చెప్పాను. ఒక ముఖ్యమైన కార్యక్రమం గత సంవత్సరం తన వ్యక్తిగత పనులు, తన ఆర్థికంగా తన నష్టపోయి అవసరాలకు ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతంలో అవసరాలను గ్రహించే వాళ్ళకు సేవ చేసిన ఈ కార్యక్రమంలో ఈ అడుసుమల్లి వెంకట్రావు గారి నేతృత్వంలో జరిగిన ఈ లెజెండరీ క్లబ్ యొక్క సామాజిక సేవ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. దాంట్లో మరింత మంది కొత్త మంది రావాలి, ఆ సభ్యుల ద్వారా లయన్స్ సేవలు పెంపొందించాలి అంటే బహుశా మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక 15-20 నిమిషాలు అటెన్షన్తో what Lionism is, Lions clubs అంటే ఏదో ఒక ఆర్నమెంటల్గా ఏదో ప్రమాణ స్వీకారం చేసుకుని గార్లెండ్స్ వేసుకొని పేపర్లో ఫోటోలు వేసుకుని రేపు పొద్దున్నే మేము కూడా చేశామని చెప్పి చెప్పుకోవడానికా, లేదంటే we serve అనే ఒక స్లోగన్తో తీసుకెళ్ళి we will make a difference, we make a difference of what difference, ఎలా మనం సమాజంలో కొంత సేవ చేసి మనము ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఒక భావనను పెంపొందించడానికి అనేది ఒకటి మనం క్వశ్చన్ చేసుకోవాలి. చాలా మందికి తెలుసు, భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది జనాభాలో బహుశా ఒంగోలులో 20 మందో 30 మందో లేకుంటే 100 మందో Lions can they make a difference అనే క్వశ్చన్ రావచ్చు. డెఫినెట్గా చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అని చెప్తున్నానంటే ఏ వ్యక్తికి అయితే మనం సహాయం చేస్తారో, అడుసుమల్లి వెంకటరావు గారు చెప్పారు, గత సంవత్సరం ఇదే రోజున ప్రమాణ స్వీకారం చేసిన 1,30,000 రూపాయలు ఒక పేషెంట్కి ఇచ్చారు అంటే ఆ సహాయం పొందిన వ్యక్తికి ఆ విలువ తెలుసు, కానీ ఇక్కడ కూర్చోని వాళ్ళు మిగతా వాళ్ళందరికీ తెలియదు. అటువంటి మార్పుని ఎవరైతే ఆ వ్యక్తిని పొందుతాడో, ఆ సంతోషాన్ని పొందుతాడో, డెఫినెట్గా ఆ కళ్ళలో ఆనందం ఇచ్చేవాడికి తెలుస్తుంది, ఆ లబ్ధి పొందిన వాడికి ఆనందం తెలుస్తుంది. సో అటువంటి వ్యక్తుల సమూహమే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ.
దయచేసి అందరూ కరతాళ ధ్వనులతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం నూతన అధ్యక్షుల వారిని. ఇంకా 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 కావాలి ఇది.
డాక్టర్ గారు, మీరు ఒక నిమిషం ఇక్కడ రండి. ఇక్కడ ఇక్కడ రండి. అమ్మాయి, మీ ఇంటి తర్వాత వస్తాం మనం. ఇక్కడ నుండి మీరు పాస్ అయ్యండి.
సరిపోయిందిగా.
24-25 సంవత్సరానికి, 24, నేను చెప్తున్నాను, 24-25 సంవత్సరానికి అధ్యక్షులుగా మీ క్లబ్ మెంబర్స్ అందరూ మీకు ఒక గురుతరమైన బాధ్యతను ఇచ్చారు. ఇది అధికారం కాదు, ఇది బాధ్యత. మీ మెంబర్స్ అందరూ మిమ్మల్ని నమ్మి ఈ క్లబ్లో మీకు ఒక అద్భుతమైన ప్రెసిడెంట్గా అవుతారని, ఈ క్లబ్కు మంచి పేరు తీసుకొని వస్తారని మీకు అవకాశం ఇచ్చారు. సో ఈ బాధ్యతని మీరు ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా Lions Clubs of Ongole legendary citizens ని ఒక డిస్ట్రిక్ట్ 316H లో ఒక మంచి స్థానంలో ఉంచుతారని అందరూ ఇచ్చినారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? వెంకట్రావు గారు, మీరు ప్లీజ్ కమాన్, ఇట్రండి. మీకు కూడా పెద్ద బాధ్యత ఉంది. మీరు కూడా మీకు సహకరించాలి అతను అధ్యక్షుడిగా. Thank you sir. మీరు మీ సీట్లో తీసుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని నాకు ఇన్స్టలేషన్ కార్యక్రమం అవకాశం ఇచ్చిన ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, I wish this club a wonderful year ahead and thank you, thank you very much.
SK Shabeena, ఈ అమ్మాయికి ఈ అశ్విని కాలేజీ మెటీరియల్స్ కానీ దానికి సంబంధించి ఒక 6,000 రూపాయలు అమౌంట్ లెజెండ్ ప్రెసిడెంట్ గారిని, వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రసాద్ గారిని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అయ్యప్ప.
రోడ్ల దగ్గర కానీ సాయంకాలం ఎక్కడైనా కానీ నలుగురం కలుస్తున్నాము అంటే.
అన్ని విధాలా సహకరించి మాకు కార్యక్రమాలు చేసుకున్నటువంటి అవకాశాన్ని కల్పించి మాకు ఎన్నో సహాయ సహకారాలు ఇచ్చినటువంటి ఆంధ్ర పబ్లిక్ స్కూల్ చైర్మన్ బొమ్మల శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
45 నిమిషాలకు పద్మావతి ఫంక్షన్ హాల్ నందు లయన్స్ క్లబ్ సభ్యులు మరియు ఇతర సభ్యుల సమక్షంలో లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ అనుబంధమైన లయన్స్ సిటిజన్స్ క్లబ్ ద్వారా పరిచయమైన లెజెండరీ సిటిజన్స్ క్లబ్ 4వ అధ్యక్షునిగా ప్రమాణం చేసినాను. నేను క్లబ్ రాజ్యాంగాన్ని పాటిస్తూ అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ మా క్లబ్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు మా మిత్రుల సహకారంతో నిర్వహిస్తానని, క్లబ్ యొక్క పురోగతిని కృషి చేయగలనని మరియు సభ్యత్వమును పెంచుటలోను ఆ క్లబ్ నిర్ణయించిన అన్ని కార్యక్రమాలను అమలు చేయడంలోనూ నా సేవలు అందించుటకు సర్వదా సిద్ధంగా త్రికరణ శుద్ధితో ఉంటానని, నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరి సమక్షంలో లయన్ లెజెండరీ సిటిజన్స్ 4వ అధ్యక్షునిగా అంగీకరిస్తున్నాను. జై లయనిజం, లాంగ్ లివ్ లయనిజం.
ఉన్న సింహాలకి అందరికీ కూడా నా అభినందనలు. మరీ ముఖ్యంగా మరి లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్స్కి నాలుగవ అధ్యక్షుడిగా ఎంపికైనటువంటి అడపాల అయ్యప్ప మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేస్తాను. తప్పకుండా సేవా కార్యక్రమంలో ముందుండి మన నరసింహారావు గారి నేతృత్వంలో చక్కని కార్యక్రమాలు చేయగలనని భావిస్తున్నాను. మన అయ్యప్ప గురించి చెప్పాలంటే యువకుడు, చాలా చేయాలన్న తపన ఉన్న వ్యక్తి. తప్పకుండా అతనికి ఒక లయన్స్ క్లబ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది సర్వీస్ ప్రోగ్రామ్స్ చేయడానికి. సో మీరు చేసే కార్యక్రమాలకి నా వంతుగా ఏ సహాయ సహకారం కావాలో అందిస్తానని ఈ వేదిక సాక్షిగా ప్రమాణం చేస్తాను.
హృదయపూర్వక ధన్యవాదాలు.
మన క్లబ్ను నమ్మి, అంటే లయనిజాన్ని నమ్మి మన దగ్గర చేరిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని చూసి కాదు, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క గొప్పతనం అది. కానీ ఆ చేరిన యొక్క కొత్త వ్యక్తుల్ని కాపాడుకోవడంలోనే మన గొప్పతనం ఉంది. అయ్యప్ప చెబుతుంది మీకే, మన క్లబ్లో ఎంతమంది కొత్త కొత్త వ్యక్తులు చేరుతా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ప్రతి సర్వీస్ ప్రోగ్రామ్కి ఆహ్వానించి ఒకసారి రెండు సార్లు ఫోన్ చేసినా వాళ్ళు స్పందించకపోయినా, వాళ్ళు రాకపోయినా సరే, మూడోసారి అయినా సరే మనం వాళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ 316Hలోనే మన ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ ముందు భాగంలో ఉంటుందని లయన్స్ యొక్క నియమావళిని పాటిస్తూ మనం చేసే ప్రతి సర్వీస్ ప్రోగ్రామ్కి క్లబ్ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ లయనిజంలో ముందుకెళ్దామని నేను మీ అందరి తరఫున హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క సభ్యుడి నుంచి మనకి ఏం కావాలి, కొంతమంది సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తుంటారు, కొంతమంది మనీ ఇస్తుంటారు, కొంతమంది ఇంకో రకంగా. ప్రతి ఒక్కరిని కూడా మన క్లబ్ పెట్టి 4 సంవత్సరాల్లోనే మన స్ట్రెంగ్త్ ఇప్పుడు దగ్గర దగ్గరగా 40 చేరువలో ఉంది. 40 చేరువలో ఉందంటేనే మనము కొంచెం కొద్దిగా మంచి పొజిషన్ ఉన్నాము. ఇంకా మన క్లబ్ స్ట్రెంగ్త్ పెంచి మన 316Hలో కొత్త క్లబ్ అయినా సరే ప్రతి సేవా కార్యక్రమం లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏమైతే నిర్దేశించారో ప్రతి సర్వీస్ ప్రోగ్రామ్ కానీ ప్రతి కార్యక్రమాన్ని కానీ చేస్తూ మనం 316Hలోనే బెస్ట్ క్లబ్ గా ఉందామని మీ అందరి తరఫున నేను మన గవర్నర్ గారు VDG 1 గారికి, 2 గారికి, మల్టిపుల్ లో ఉన్న మన మల్టిపుల్ లియోలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా సభాముఖంగా హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నాలుగో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద అలంకరించినటువంటి PDG 1, PDG 2, past district governor మా రామినేని మోహన్ రావు గారు, ఇంకా విజయకుమార్ రెడ్డి గారు, అదే విద్యార్థులంగా ఆర్సి శ్రీనివాసరెడ్డి గారు, ఎస్సి రామకృష్ణ గారు, ప్రకాష్ వాళ్ళకంటే మంచి పేరు తీసుకొస్తారని, అదేవిధంగా మీ క్లబ్ మెయిన్ ప్రెసిడెంట్ నరసింహరావు గారు మీకు అండగా ఉంటాడని, ఆయన అందరికన్నా కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తారని, ఈ కార్యక్రమాలను ఇంకా విజయవంతంగా చేస్తారని యోచిస్తున్నాను. అదేవిధంగా మీరు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇంటర్నేషనల్లో అప్లోడ్ చేయాలి, అప్పుడు మాత్రమే మీకు గుర్తింపు ఉంటుంది. అలా చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు.
Lions Club of Ongole Legendary Citizens గత సంవత్సరం చాలా మంచి కార్యక్రమాలు చేసింది. I hope the same legacy will carry forward by New team led by Lion Adapala Ayyappa garu, my best wishes to you. All the best.
మంచి కార్యక్రమాలు చేపట్టిన మన అడుసుమల్లి వెంకట్రావు మరియు వారి టీంకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన అయ్యప్ప మరియు వారి టీంకి మరి కంగ్రాచులేషన్స్ చెబుతూ, వారు కూడా బాగా చేయాలని, జిల్లాలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, దాని వెనుకనున్న మన నర్సరావు అన్న ఇంకా దీన్ని ముందు స్థాయిలో తీసుకెళ్తారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.